Telugu teacher Bhaskar YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. అందరూ నా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తెలుగు భాష సంస్కృతికి సంబంధించిన విషయాలు ఎన్నో తెలుసుకోవచ్చు. ఈరోజు 10వ తరగతి నూతన పాఠం అయినటువంటి రామాయణం ఉపవాచకంగా ఇచ్చినటువంటి రామాయణంలో ఇంతకుముందు మనము పెద్ద ప్రశ్నలకి జవాబులు, తర్వాత పాత్ర స్వభావాలకు జవాబులు తెలుసుకున్నాం. ఈరోజు పరీక్షలు దృష్టిలో పెట్టుకొని జాతీయాలు వివరణ, జాతీయాలకి సొంత వాక్యాలు రాయడము అనేటువంటి అంశాన్ని గురించి ఈరోజు చర్చించుకుందాం. రామాయణం ఉపవాచకంలో వచ్చేటువంటి కొన్ని ముఖ్యమైన జాతీయాలు, వాటి వివరణ ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. చూడండి, నాటుకుపోవడం, చెవిలో ఇల్లు కట్టుకొని పోరు. ప్రతిదానికి ఇక్కడ వివరణ, సొంత వాక్యం ఉంటుంది. పరీక్షల్లో ఏ సందర్భంలో ఉపయోగిస్తారంటే వివరణ రాయాలి, సొంత వాక్యం రాయాలంటే సొంత వాక్యాన్ని ఉపయోగించాలి ఆ పదాన్ని. నేల కూల్చడం, వీణుల విందు, శ్రీకారం చుట్టడం, కుంగదీయుట, ఆటపట్టు, గుండెలో రాయి పడడం, అగ్గి మీద గుగ్గిలం, కంటి మీద కునుకు లేకుండా భగీరథ ప్రయత్నం. ఇది చాలాసార్లు పరీక్షల్లో ఇవ్వడం జరుగుతుంది. కంకణం కట్టుకోవడం, కళ్ళలో నిప్పులు పోసుకోవడం, ఇది కూడా చాలాసార్లు పరీక్షల్లో ఇవ్వడం జరిగింది. ఈ జాతీయాన్ని కూడా, జాతీయాన్ని వివరించండి అని. ముక్కును వేలేసుకోవడం, బూడిదలో పోసిన పన్నీరు, ఇది కూడా చాలా ముఖ్యమైనది. తలొగ్గుట, తిరుగుముఖం పట్టడం, కకావికలమగుట, గుండె చల్లబడుట, చెప్పుడు మాటలు చేటు అనేటివి. దారపోయుట, గోడును వెళ్ళబోసుకునుట, ఏకరు పెట్టుట, ఈ జాతీయాలకు వివరణ, సొంత వాక్యం. శిరస వహించుట, ఇది కూడా పరీక్షల్లో చాలాసార్లు ఇస్తారు. అగస్త్య భ్రాత, ఇది కూడా చాలా ముఖ్యమైనది. పేరు తెలియని వాడు, అనామకుడు అనే అర్థంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తాం. దానికి సంబంధించి సొంత వాక్యం. అట్టుడికి పోవడం, మట్టి ఖర్చుట, కొరవితో తలగోక్కోవడం, ఆవేశం కట్టలు తెంచుకోవడం, ముప్పు వాటిల్లుట, పెడచెవిన పెట్టుట, ఇది కూడా చాలాసార్లు ఇస్తుంటారు. కబంధ హస్తాలు, ఇది చాలా ముఖ్యమైనది, చాలాసార్లు పరీక్షల్లో ఇవ్వడం జరిగింది. ముందు నుయ్యి వెనుక గొయ్యి, పూసగుచ్చినట్లు, సుగ్రీవాజ్ఞ, ఇది కూడా చాలా ముఖ్యమైనది, చాలాసార్లు పరీక్షల్లో ఇవ్వడం జరిగింది. అగ్నికి ఆజ్యం పోసినట్లు, పిక్కబలం చూడడం, కన్నులెర్ర చేయటం, ఆగ్రహం కట్టలు తెంచుకోవడం, కాలడ్డం లేదు. ఇవి ముఖ్యంగా జాతీయాలు. చూసి రమ్మంటే కాల్చి రావడం, ఇది కూడా చాలాసార్లు పరీక్షల్లో ఇవ్వడం జరుగుతుంది. గత జల సేతు బంధనం, ఇది కూడా చాలా ముఖ్యమైనది. చెవిటి వాని చెవులో శంఖం ఊదటం, కాలికి బుద్ధి చెప్పడం, బ్రహ్మాస్త్రం, కుంభకర్ణ నిద్ర, ఇది కూడా చాలా ముఖ్యమైనది. అంగరంగ వైభవంగా, ఇవి ముఖ్యంగా జాతీయాల గురించి వివరణ, సొంత వాక్యం. అందరూ నా యొక్క యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని తెలుగు భాషకు సంస్కృతికి సంబంధించిన మరింత సమాచారాన్ని తెలుసుకుంటారని ఆశిస్తూ subscribe my YouTube channel. Thank you.